నాన్న ఇవాళ ఉన్నట్టుగా రేపు ఉండదు నాన్న, ఉండదు. ఇవాళ ఉన్నట్టుగా రేపు ఉండదు. కాలం మారుతూ ఉంటుంది. ఇవాళ వికసించిన పుష్పం రేపు ఇలాగే ఉంటుందా? కాదు కదా, మార్పు వస్తుంది కదా. వయసు అంతే, పరిస్థితులు అంతే, ఏదైనా అంతే. ఇవాళ ఉన్నట్టుగా రేపు ఉండదు నాన్న. అయితే ఎందుకు చెప్తున్నానంటే, నమ్మకం కోల్పోతే నాన్న తిరిగి తెచ్చుకోలేము, అస్సలు తెచ్చుకోలేము. డబ్బు పోతే తెచ్చుకోవచ్చు, పరపతి పోతే కూడా సంపాదించుకోవచ్చు, ఒక ప్రాణాలు పోతే తప్ప. కానీ మన మీద నమ్మకం కోల్పోతే మనంత దౌర్భాగ్యులు మరొకరు ఉంటారా చెప్పండి? మన దగ్గర ఎంత ఉండి ప్రయోజనం ఉంది నాన్న? నమ్మకాన్ని కోల్పోతే, నమ్మకం వ్యక్తిత్వం కదా నాన్న. నమ్మకాన్ని సంపాదించుకోవాలి ఎప్పుడైనా సరే, గుర్తుపెట్టుకోండి నాన్న. మన చుట్టూ మనకు తిరిగేవాళ్ళు బోలెడంత మంది ఉంటారు, కానీ వీళ్ళు మన వాళ్ళు అవునా కాదా అనేది ఇప్పుడైనా నువ్వు కళ్ళు తెరిచి తెలుసుకోవాలి. లేకపోతే రేపొద్దు నీకు కాలు చెయ్యో కుంగినప్పుడు వీళ్ళందరూ చేయి జారిపోయి వెళ్ళిపోతారు. అవకాశవాదులు, నిన్ను అడ్డంగా ఉపయోగించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడే నువ్వు కళ్ళు తెరుచుకోవాలి. ఇదే సమయం తెరుచుకుని నీ మీద నమ్మకం కలిగే విధంగా మనుషులు నీ వైపు నడిపించుకుని నీ మీద నమ్మకం కోల్పోకుండా నువ్వు నడుచుకోవాలి. నమ్మేయడం పెద్ద సులభం కాదు, కానీ నిన్ను నమ్మి వాళ్ళు చెడిపోయిన తర్వాత వాళ్ళు అప్పుడు తిరిగి నిన్ను నమ్మాలన్నా నమ్మరు. ఇప్పుడు కాదు నాన్న, రేపు పొద్దున కాలు చెయ్య కుంగిన తర్వాత అప్పుడు తెలుస్తుంది మన వాళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు అనేది. ఇప్పుడే కళ్ళు తెరుచుకుని నమ్మకం అనే మూలధానాన్ని నిలబెట్టుకున్నాను.